చాలా గర్హనీయమైనటువంటివి, బాధాకరమైనటువంటివి, ఒక రకంగా సిగ్గుపడాల్సినటువంటివి. అదే తెలుగుదేశం పార్టీతో టీఆర్ఎస్ను పోలుస్తూ, బీఆర్ఎస్ను పోలుస్తూ అది లేకుండా పోయింది, ఇది కూడా లేకుండా పోతున్నటువంటి కోణంలో అది లేకుండా పోవడానికేమో ఎవరో కుట్రలు చేసి లేకుండా చేసినారని చెప్తాడు. అది అవగాహన రాహిత్యం అనాలన్నా, తెలంగాణ స్పృహ లేనితనము, అవగాహన రాహిత్యము, అపరిపక్వతనాలన్నా అర్థం కావట్లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల నుంచి తెలుగుదేశం అనేటువంటి పార్టీ అంతర్ధానం కావడానికి, అంతరించిపోవడానికి, విదరవే అంటారు ఆంగ్లంలో దాన్ని, చారిత్రక కారణాలు ఉన్నాయి. ఆ కారణం, ప్రధాన కారణం తెలంగాణ అభిలాషను గౌరవించకపోగా తెలంగాణకు వ్యతిరేకంగా నిలబడ్డందుకే చంద్రబాబు నాయుడు గారి పార్టీని అప్పటిదాకా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు సైతం బయటికి వచ్చి తెలంగాణ వ్యాపితంగా, మాలాంటి వాళ్ళం కూడా గతంలో తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళమే, తెలంగాణ అభిలాషలకు అనుగుణంగా ఎప్పుడైతే లేదో, ఇది మేము మాదనుకున్నటువంటి పార్టీ, మా ప్రాంతం గురించి వీళ్లకు పట్టింపు లేదు, మా ప్రాంతానికి వ్యతిరేకులు వీళ్ళు అనేది అర్థమైనాకనే తెలంగాణ సమాజం నుంచి ఆ పార్టీకి పాత్ర పోషించే అవకాశం లేకుండా దాన్ని పరిమితం చేసినారు ఆంధ్రప్రదేశ్కి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్కి. అది చరిత్ర అందరికీ తెలిసిందే. తెలుగుదేశం అనేటువంటి పార్టీ పుట్టుక పుట్టుకనే కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా పుట్టిందని ప్రకటించుకున్నటువంటి పార్టీ అది ఆనాడు. అదేవిధంగా కాంగ్రెస్ రాజకీయ చరిత్ర మీద కానీ, కాంగ్రెస్ పాలన మీద కానీ, సుదీర్ఘ పాలన మీద కానీ, ఎమర్జెన్సీ లాంటి అరాచకాల మీద కానీ, ఇతరేతర అరాచకాల మీద కానీ, ఇతరేతర కుంభకోణాల మీద కానీ దేశవ్యాప్తంగా అతి ఎక్కువగా మాట్లాడింది ఆనాడు టీడీపీ. చివరికి రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వాన్ని కూల్చడంలో బొఫోర్స్ లాంటి ఆయుధాన్ని విపి సింగ్ గారు పేల్చినప్పుడు ఆనాటి నేషనల్ ఫ్రంట్కు నాయకుడిగా ఉన్నది ఆనాడు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఈ నేపథ్యంలో ఎందుకు చెప్తున్నానంటే, తెలుగుదేశం అనేటువంటి పార్టీ పుట్టుకనే, దాని ఆరిజిన్లోనే కాంగ్రెస్ వ్యతిరేకత ప్రాతిపదికగా పుట్టినటువంటి పార్టీ అది. అది నేను చెప్పేది కాదు, ఆ పార్టీ పెట్టినాడు ఎన్టీ రామారావు ప్రకటించినటువంటి, జీవితకాలం ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేతలందరూ మాట్లాడినటువంటి. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీతో కాంగ్రెస్తో రాజీపడి ఉండవచ్చు, అది వేరు విషయం. కానీ ఆ పార్టీ ప్రస్థానం అంతా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకం. అది అవలంబించిన విధానాల మూలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ప్రత్యేకించి తెలంగాణ అంశంలో ఆ పార్టీ అవలంబించిన విధానం వల్లనే వాళ్ళు అంతర్ధానమైనరు. దాన్ని చంద్రబాబు నాయుడు గారే అంగీకరించినారు, ఆంధ్రప్రదేశ్కు పరిమితమైనారు.
తెలంగాణ ఇచ్చి మాకు అన్యాయం చేసిందని చెప్పి ఆంధ్ర ప్రజలు భావించబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అక్కడ కాంగ్రెస్కి ఒక్కటంటే ఒక్కటి ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు రూపాయలు నామరూపాలు లేకుండా పోవడానికి కారణమైనటువంటిది ఆనాటి పరిస్థితులు, ప్లస్ అది లబ్ధి జరిగింది తెలుగుదేశం పార్టీకి. మరి ఆ పార్టీ అలా తెలంగాణలో లేదని బాధపడిపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆయన ఉన్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా. కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ శ్రేణులు కానీ వాళ్ళ నాయకత్వం కానీ ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ, సైద్ధాంతికంగా కొట్లాడిన పార్టీ, జాతీయ స్థాయిలో ఒకసారి ప్రతిపక్ష పార్టీగా పాత్ర పోషించినటువంటిది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్లో రా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అఖిల భారత స్థాయిలో ఆనాడు ప్రతిపక్ష పార్టీ టీడీపీ, మాధవరెడ్డి గారు, ఆదిలాబాద్ జిల్లా మాధవరెడ్డి గారు ప్రతిపక్ష నేత ఆనాడు. ఇది చరిత్ర. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ ఇలా తెలంగాణలో లేకుండా పోవడానికి కొంతమంది కుట్రలు పన్ని ఆ పార్టీ లేకుండా చేసిందని చెప్పి చాలా బాధపడిపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లోనేమో కాంగ్రెస్ను కసి మీద ఓడించిండ్రు ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ఇచ్చిండ్రు అని. అంటే ఇక్కడ తెలంగాణ ఏర్పడడం కానీ, తెలంగాణ ఒక రాష్ట్రంగా మనుగడ సాగించి ముందుకు పోవడం కానీ ఈ రోజు కూడా జీర్ణం చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే నూటికి నూరు పాళ్ళు రేవంత్ రెడ్డి గారు. ఇది ఆయన మాటల్లో ప్రతి క్షణం వ్యక్తమవుతా ఉన్నది. ఇవాళ పాలమూరు పర్యటన సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలలో ప్రధానమైనటువంటి వ్యాఖ్య ఇది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. తెలంగాణ వాదులు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక బీఆర్ఎస్లో ఉండే వాళ్ళే కాదు, ఈ పౌర సమాజం అని పేరు పెట్టుకొని స్వయం ప్రకటిత మేధావులు ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాట్లాడాలి దీని మీద, మరి వాళ్ళు కూడా స్పందించాలి. ఇలా రైతులకు యూరియా దిక్కులేదు. ఇదే పాలమూరులో ప్రతి మండల కేంద్రంలో వందల వేల సంఖ్యలో రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. యూరియా ఏనికే దిక్కులేదు. ఏ మంది పాలన చేసి దత్తత అన్నారు, పాలమూరు ఇదన్నారు, పాలమూరు గత చరిత్ర ఏదో సానుభూతితో తెలియపరుస్తూ దీన్ని కాపాడుకోవాలి, పాలమూరుకు వచ్చిన అవకాశాన్ని కాపాడుకోవాలంటున్నారు ముఖ్యమంత్రి గారు. మీకు వచ్చినటువంటి అవకాశానికి యూరియా దిక్కు లేకుండా పోవడమేనా కాపాడుకోవడానికి అర్థం? ఇరవై ఒక్క నెలల నుంచి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఐదు రిజర్వాయర్లు కట్టి, నాలుగు పంపింగ్ స్టేషన్లు కట్టి, ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ చేసి తొంభై శాతం ప్రాజెక్టు పని పూర్తి చేస్తే ఇరవై ఒక్క నెలల నుంచి ఆ ప్రాజెక్టు మీద ఒక్కనాడు ఆ ప్రాజెక్టు సందర్శన చేసిన పాపానికి పోలే. నువ్వెట్లా పాలమూరు బిడ్డ అవుతావు బాబు? పరిహాసమా ఇది? పాలమూరు ప్రజలను అవమానించడమా? ఎక్కడ చిత్తశుద్ధి ఉంది?
పూర్తి చేయలేదు. పూర్తి చేయడం కోసం చేపట్టిన తొంభై శాతం పూర్తయింది కదా, అక్కడి నుంచి మిగిలింది మీరు పూర్తి చేయమనే కదా కోరేది. ఐదారు నెలలు పనిచేసి వెయ్యి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఏడాది కిందనే అమల్లోకి వచ్చేది. ఏం చేశారు మరి మీరు? ఏమి చేయలే. అందులో అంతర్భాగమైనటువంటి కొడంగల్ నారాయణపేట లిఫ్టుకు ప్రత్యేక జీవో ఇచ్చి దానికి ప్రత్యేక ప్రాజెక్టు కింద ఏదో పెట్టుకుని ఏదో పొడుగుగా ముందరకు తీసుకొని పోతామని చెప్పినారు. ఇది పెండింగ్లో పెట్టి తక్కువ ఖర్చుతోనే ఎక్కువ ఆయకట్టు వచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగమైనటువంటి కొడంగల్ నారాయణపేటను వదిలేసి మీరు సొంతంగా ఓ ప్రాజెక్టు అని చెప్పి పెట్టుకున్నారు. సరే, అన్ని ప్రాంతాలకు నీళ్లు కావాల్సిందే, కానీ మేము చెప్పిన పద్ధతులు వస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ నీళ్లు వస్తాయి, తొందరగా వస్తాయి. అది మీరు రద్దు చేసి పడేసి మీ సొంత పైత్యంతోనే ఒకటి పెట్టుకున్నారు. అదన చేసి డబ్బున కంప్లీట్ చేయండి, ఎవరొద్దు ఎవరొద్దు అన్నారు. కానీ పాలమూరు రంగారెడ్డిని ఎందుకు పడుకోబెట్టినావు? పాలమూరు బిడ్డవే కదా. ఇప్పటికి ఒక యాభై సార్లు అడిగింటాం మేము ఇక్కడి నుంచే, ఇదే వేదిక నుంచి. యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయడానికి టైం ఉంటుంది, కానీ ఒక్కరోజు పాలమూరు బిడ్డకు పాలమూరు రంగారెడ్డి మీద ప్రత్యక్షంగా పోయి అక్కడ చూసి సమీక్ష చేయడానికి వీలు కాదా? సమీక్ష అంటే ఇంతగానో మాట్లాడి మాట్లాడంగా లోకం బాధకి ఏదో పోయి పుట్టపోయి ఇట్లా మాట్లాడిస్తే కాదు. ఐదు రిజర్వాయర్లు చూడు, నాలుగు పంపింగ్ స్టేషన్లు చూడు, సర్జుపూళ్ళు చూడు, టనళ్ళు చూడు, కాలువలు చూడు, మేము కట్టిన టవర్ లైన్లు చూడు, కంప్లీట్ అయిన పనులను మొత్తం చూసి మిగిలి ఉన్నాయి ఏమున్నాయో కంప్లీట్ చేసి, ఎవరైనా ఎక్కడైనా మిగిలిన పనులు ఉంటే చేసి ప్రజలకు వేగంగా ఫలితం రావాలని ఆశిస్తారు పాలకులు. ఎవరైనా ప్రజా సంకల్పం ఉన్నవాళ్ళు, ప్రజలకు మేలు జరగాలని కోరేవాళ్ళు తాముగా పనిచేసి ఫలితం ఎట్లా ప్రజలకు అని ఆలోచిస్తారు. కానీ పోయినంతకాలం పదేళ్లలో కేసీఆర్ ఇది చేసిండు, అది చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అని మాట్లాడి అభాండాలేసి దాని మీదనే మాట్లాడుకుంటే పొద్దు గడపనికి ఇంకా మీరే కావాలన్నా పుణ్యాత్ములు. సో అబద్ధ హామీలతో అధికారంలోకి వచ్చినారు, ఇరవై ఒక్క నెలలు అయిపోయింది. ఏది అనుకున్నది అనుకున్నది జరుగుతలేదు, వాళ్ళకు కూడా తెలుసు. మరి మొదలైనప్పటి నుంచే కాళేశ్వరం మీద ఏడుపులు పెడబొబ్బలు చేస్తూ వచ్చారు, మొత్తం అందరికీ తెలుసు, లోకానికి అంతా తెలుసు. మేము దిగిపోయిన నాటికి కాళేశ్వరం మీద అయినటువంటి ఖర్చు అంతా కలిపి మూడున్నర ఏళ్లలో కంప్లీట్ చేసినాం. మూడో టీఎంసీ కూడా కలిపితే ఇంకొక పదిహేను ఇరవై వేల కోట్లు దానికి అదనపు ఖర్చు. కానీ మేము ఉన్నంత వరకు రెండు టీఎంసీల వరకు కాళేశ్వరాన్ని పూర్తి చేసినటువంటి ఖర్చు తొంభై నాలుగు వేల కోట్లు మాత్రమే, తొంభై నాలుగు వేల మూడు వందల పైచీలకు మాత్రమే.
ఇక నోటితోనే నా మాటలు మాట్లాడేది. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అయినటువంటి కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల దినం ఇదే భగవద్గీతలాగా ఇదే మాట్లాడి ఇదే మాట్లాడి ఇదే మాట్లాడి ప్రజల్ని అబద్ధాలతోనే వంచాలని చూసి, ఇక అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి మేము కమిషన్ వేస్తాం, ఏవో కమిషన్ వేసినా వేసినా తెచ్చినాం తెచ్చినాం బూరకలాంటి తెచ్చినా చూడండి, ఏమీ లేదు లొట్టపీస్. దాంట్లో లొట్టపీస్ అని అంటున్నాను నేనైతే. దానికి ఆ జస్టిసియబిలిటీ లేదు, అది నిలబడేది కాదు. లీగల్ స్క్రూటినీకి హండ్రెడ్ పర్సెంట్ నిలబడదు. అందులో అనుసరించవలసినటువంటి న్యాయబద్ధమైనటువంటి సహజ న్యాయ సూత్రాలకు లోబడినటువంటి పద్ధతులు అనుసరించలేదు కాబట్టి ప్రైమా ఫేసీ అసలు ఆ రిపోర్టే చెల్లదనేటువంటిది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి విషయం. ఇతరేతర లోతుల్లోకి పోయినటువంటి అంశాలలో ఎక్కడ కూడా ఫలానా ఇది జరిగింది, దీనికి వీళ్ళు బాధ్యులు అనేది ఎవరేం తెలిసింది లేదు, ఆ స్కోపే లేదు అందులో. ఒక రకంగా వాళ్ళు ఆశించినట్లు రాలేదనేటువంటిది కూడా అంతర్గతంగా వాళ్ళకున్న భావన అనిపిస్తుంది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తే. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇది ఒకటి బయట పెట్టేసి దీని మీద చర్చ జరిగేటట్లు చేసేసి దీంతో ఏదో పోయిన ప్రభుత్వం మీద ఇంకా ఏదో చేస్తాం, ఇంకేదో కక్ష తీర్చుకుంటాం అనేటువంటి ఒక ధోరణి తప్ప అక్కడ ఏముండదు. శాసనసభ పెట్టి శాసనసభలో కూడా మరి అంత ఇంపార్టెంట్ అని మీరు భావించినప్పుడు, ప్రజలకు ఆ విషయాలు వాస్తవాలు తెలియాలనుకున్నప్పుడు మరి ఆరు వందల పైచీలకు పేజీలు ఉన్నటువంటి ఆ నివేదిక మీద విస్తారమైన చర్చ జరగడానికి ఎందుకు అవకాశమే లేదు? అన్ని పక్షాలు అడిగినాయి కదా. ఒక రోజులోనే దబ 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 ముగించుకోవాల్సినంత అర్జెంట్ ఏముండేది? అప్పటికి మీరు ముప్పై సార్లు మైక్ కట్ చేస్తే కూడా మీకు మూడు చెరువుల నీళ్లు దాపింది హరీష్ రావు తన సమాధానాలతోన, తన తర్కంతోన, తన వాదనతోన. ఇలా బనకచర్ల బాగుండాలి, తెలంగాణ ఎట్లున్నా పర్వాలేదు, ఈ తెలంగాణ అస్తిత్వం మీదనే చిత్తశుద్ధి లేదు, కృష్ణా గోదావరి నీళ్లు ఆంధ్రాకు తరలిపోవాలి, ఇక్కడ కక్ష రాజకీయాలతోనే కాలం గడపాలి, ఇది ఈ ప్రభుత్వానికి ఉండేటువంటి వైఖరిగా కనిపిస్తుంది. అరే ఆ పార్టీలోనికి ఇంత బాధపడిపోతున్నాడు చంద్రబాబు నాయుడికే బాధ లేదు. మేము ఏదో ఆంధ్రప్రదేశ్కి పరిమితం అవుతాం, ఒక చారిత్రక క్రమంలో తెలంగాణ విషయంలో మా నిర్ణయం తప్పైపోయింది, మేము అక్కడ ఉంటామని ఆయన ఒకనొక సందర్భంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, హుందాగా అయిపోయింది అయిపోయింది అన్నట్లు, ఏ ప్రాంతం వాళ్ళు చూసుకుందాం అన్నట్లు. ఏ పార్టీకి వ్యతిరేకంగా అయితే చంద్రబాబు నాయుడు టీడీపీ పోరాటం చేసిందో నిలబడ్డారో ఇవాళ అదే పార్టీ తరఫున వాళ్ళ తమరు ముఖ్యమంత్రి అయి ఉండి ఇంత ఇంతగా ఎంత బాధపడిపోతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే దీని అంతరార్థం ఏంటి?
ఈ మాత్రం అర్థం కాదా తెలంగాణ సమాజానికి, ప్రజలకు? ఇలా పాలమూరులో పోయి అవన్నీ మాట్లాడితే ఏమనుకుంటారు లోకమన్నా? పాలమూరు వలసలకు కారణం ఎవరండి? పాలమూరు కష్టాల కారకులు ఎవరు? రెండు వేల పద్నాలుగు కంటే ముందు, తెలంగాణ వచ్చే కంటే ముందు పాలమూరు దుస్థితికి కారకులు ఎవరు? ప్రధాన కారణం కాంగ్రెస్ కాదా? సుదీర్ఘకాలం పరిపాలన చేసింది కాంగ్రెస్ కాదా? ఈ ఆనిముత్యాలైన మాటలు తమరు కూడా మాట్లాడింది కదా శాసనసభలో కానీ బయట కానీ. కాంగ్రెస్ కారణంగానే, ఆ ప్రభుత్వ పరిపాలన కారణంగానే ఆ జిల్లా ఇట్లయిందని అనేక సార్లు మాట్లాడింది కదా. ఇలా పచ్చబడ్డ పాలమూరుకు కేర్ ఆఫ్ బీఆర్ఎస్ కేసీఆర్, పంటలు పండుతున్న పాలమూరుకు, వలసలు తిరిగి వచ్చిన పాలమూరుకు కేసీఆర్ కారణం, ప్రజల జీవితాల్లో వచ్చినటువంటి మార్పుకు కేసీఆర్ కారణం. పది లక్షల పైచిలుకు ఎకరాలు వానాకాలంలో యాసంగిలో పంటలు పండుతున్నాయి అంటే కేసీఆర్ కారణం. గ్రామాలు అద్భుతంగా రూపుది రూపుదిద్దుకున్నాయి, తండాలు అద్భుతంగా కూడా రూపుదిద్దుకుంటున్నాయి. నాగరికంగా మరింత మెరుగైన సౌకర్యాలతో ఇవాళ గ్రామాలు కానీ తండాలు కానీ వర్ధిల్లుతున్నాయి, చాలా గొప్పగా ఉన్నాయి. మునుపటి పాలమూరు అయినా ఇది అని చెప్పి ఎన్ఆర్ఐలు వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు వచ్చినప్పుడు, ఏళ్ల తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఇతర ప్రాంతాల వాళ్ళు కొన్ని సంవత్సరాల గ్యాప్ తర్వాత వాళ్ళ పాలమూరు సందర్శించినప్పుడు కానీ వాళ్ళు ఆశ్చర్యపోయి చెప్తున్నారు, మేము ఆనాడు చూసిన పాలమూరు ఇవాళ చూస్తున్నటువంటి పాలమూరు ఎట్లుందని. ఆ మిగిలినటువంటి భాగాలు కూడా పూర్తి కావాలి, మంచి కావాలంటే ఇగో ఈ పాలమూరు రంగారెడ్డి పూర్తయితే భారతదేశంలో పంజాబ్లోని రెండు మూడు జిల్లాల తర్వాత అత్యంత అద్భుతమైనటువంటి జిల్లాగా పాలమూరే ఉంటుంది, ఇంకే జిల్లా ఉండదు. మిగిలిపోయినాక ఆ పనులు చేసి చరిత్రలో నిలవండి మీరు కూడా అంటే శాపనార్థాలు ఇప్పుడు ఏం చేయకుండానే కేసీఆర్ ఇచ్చిన మెడికల్ కాలేజ్, శాంక్షన్ చేసిన మెడికల్ కాలేజ్ తీసుకుని పోయి తమరు పెట్టుకున్నారు. తమరు ఒక మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నారా అండి? కొడంగల్కి వచ్చిన మెడికల్ కాలేజ్ ఎక్కడిది? తెచ్చి తయారుగా పెట్టి తీసుకొని పోయి కూర్చున్నారు. అన్ని తయారున్న దాంట్లో పోయి కూర్చున్నట్లే, సెక్రటరీ తయారు పోయి కూర్చున్నది, అన్ని తయారున్న దాంట్లోనే అన్ని తయారుగా వడ్డీ వండి వడ్డించి రెడీగా పెట్టినటువంటిది పెట్టుకొని మళ్ళీ నిందలు, ఏం జరగలేదని చెప్పడం ఎట్లా ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది? అట్లా జరిగే కాడికి ఇది జరిగింది. నిజంగా ఇంత గొప్ప అవకాశం వచ్చినటువంటి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంది అసలు? ఏ రంగంలో ఏవి ఎక్కడ ఆగి ఉన్నాయో, ఎక్కడ మిగిలిపోయినాయో వాటిని సమీక్షించి ప్రజలకు ఫలితం ఎట్లా ఇవ్వాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా కట్టిన కాళేశ్వరాన్ని పడావు పెట్టేటువంటి బుద్ధిమంతులు ఉంటారు అసలు ప్రపంచంలో?
ఇది క్రిమినల్ నెగ్లిజెన్స్, ఇది ఇది నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటి ప్రాజెక్టు రెండు పిల్లర్లు కుంగిన కారణంగా అవి కూడా రిపేర్ చేస్తామని కట్టినోడే ఏజెన్సీ వాడే వచ్చి నేను రిపేర్ చేస్తా నా ఖర్చుతోనని చెప్పంగా కూడా అనుమతి ఇవ్వకుండా ఆ రెండు రెండు పిల్లర్లు కుంగిపోతే మొత్తానికి మొత్తం కాళేశ్వరం పోయింది, మొత్తానికి మొత్తం కాళేశ్వరం పోయింది దుష్ప్రచారం చేయనికే విఘ్నత, పరిపక్వత, ఒక పొలిటికల్ విజ్డమ్ ఏముంది వీళ్లకు? మాట్లాడేటప్పుడు ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి ఇంగితం ఉండొద్దా? మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఈ రెండు మేడిగడ్డలు ఉన్న రెండు బ్యారేజ్లు కూలిపోవడంతోనే ప్రాజెక్ట్ మొత్తం పోయిందా? పోతుందా? మూడు వందల సార్లు చెప్పినా మళ్ళీ చెప్పాలి, ప్రజలకు అర్థం కావాలి కాబట్టి, ఇంకా ఎవరికైనా అర్థం కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి కావాలి కాబట్టి. మూడు బ్యారేజ్లు కాళేశ్వరం అంటే పదహైదు రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజ్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్స్ సొరంగాలు, పదహైదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మైన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి వివిధ రిజర్వాయర్లు, ఐదు వందల మీటర్ల ఎత్తుకు లిఫ్టింగు ఎనభై మీటర్ల నుంచి ఎయిటీ ప్లస్ ఆడ్ మీటర్స్ నుంచి మొత్తం రెండు వందల నలభై టీఎంసీల నీటిని వినియోగించినట్లు. మల్టిపుల్ ఫిల్లింగ్ ఉంటాయి రిజర్వాయర్స్ ఎప్పుడు కూడా, ఖాళీ అయ్యే కొద్దీ మళ్ళీ నింపుతుంటాం కాబట్టి మల్టిపుల్ ఫిల్లింగ్స్తోన two hundred and forty T M C వాటర్ను వాడుకునేటువంటి విధంగా సిద్ధం చేసి పెడితే, నీళ్ళు ఇస్తే ఎస్ఆర్ఎస్పి చివరాయకట్టు లేదా ఎస్ఆర్ఎస్పిలో ఫ్లడ్ ఫ్లో కెనాల్ కానీ వీటన్నిటికీ నీళ్ళు ఏనాడు గతి లేవు. ఐదారు లక్షల ఎకరాలకు మించి ముందు పోకుండే. అటువంటిది కాళేశ్వరం వచ్చిన తర్వాత ఎస్ఆర్ఎస్పి కింద డిజైన్ చేసినటువంటి పదహారు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం, సింగూరు కింద ఉండేటువంటి దానికి నీళ్ళు ఇవ్వడం, గన్పూర్ ఆయకట్టకు నీళ్ళు ఇవ్వడం, హల్దీవాగులో నీళ్లు పోయడం, ఒకటి కాదు రెండు కాదు, కాళేశ్వరం నీళ్లతోనే వాళ్ళ ఉత్తర తెలంగాణలో ఒక నదే నూట పది కిలోమీటర్ల నిడివిలో నీళ్లు ఆగి ఉంటున్నాయి. ఎంత భూగర్భ సంపద పెరిగింది! కాళేశ్వరం సృష్టించినటువంటి సంపద ఎంత! వీళ్ళు ఇంత దుర్మార్గంగా, ఇంత నీచంగా ఓవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు వారి మద్దతుతో కేంద్రంలో ఉండేటువంటి మోడీ గారి ప్రభుత్వ పెద్దలు, ఆ పార్టీ నాయకులు, ఇంకోవైపు ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ. అరే ఇంత దాడా, ఇంత ముప్పేట దాడా, అంకెలతో పాటు ప్రామాణికతలతో పాటు శాస్త్రీయ పద్ధతులతో పద్ధతులతో పాటు అన్ని వివరించడం అనేది. సైట్ ఎందుకు మారిందంటే సహేతుకమైనటువంటి కారణాలు వివరించినాం, నీటి లభ్యత చూపించినాం, ఇతర రాష్ట్రాల అభ్యంతరాలను చూపించినాం, తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ప్రాజెక్టు పూర్తయిన ఏకైక ప్రాజెక్టు భారతదేశంలో అనేటువంటి విషయాన్ని చూపించినాం.
ఈ కేంద్ర జల సంఘం నుంచి వివిధ సంస్థలు కానీ, వివిధ ఇంజనీర్లు కానీ, వివిధ రంగాల నిపుణులు కానీ దాని ప్రాజెక్ట్ యొక్క గొప్పతనాన్ని పొగిడింది చూసినాం. నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ అనేటువంటి వాళ్ళు వరల్డ్ వైడ్గా దాన్ని టెలికాస్ట్ చేసింది చూసినాం. వీటన్నింటినీ కాదని మీరు మాట్లాడిన సొల్లే ప్రజలకు శిలాశాసనమా? అదే ప్రామాణికమా? ఎంతకాలం మాట్లాడతారు ఇట్లా? ఇది మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అదేది తమిళ దగ్గర కట్టే చూపిస్తామని మాట్లాడారు. తీసుకురా పర్మిషన్ ముందు మహారాష్ట్ర కాడ పోయి చేతలైతే సిపాయిలు అయితే.